జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు. ఎరుక యొక్క నామముల గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. రెండు వందల డెబ్బై ఏడు. ఆత్మ సత్తు చిత్తు లానందమని అన్నా తెలివి చేతనంబు దేహి ఎన్నిన్నా బ్రహ్మ ఎరుక సాక్షి పరమాత్మ ఎన్న మాయే రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క ఎరుకకు ఎన్ని పేర్లంటే ఆత్మ, సత్తు, చిత్తు, ఆనందమని అన్నా, తెలివన్నా, చేతనమ్మన్నా, దేహి అని అన్నా, బ్రహ్మ అని అన్నా, ఎరుక అని అన్నా, సాక్షి అన్నా, పరమాత్మ అని అన్నా, ఇవన్నీ కూడా ఎరుక యొక్క పేర్లు. ఇవన్నీ కూడా మాయయే అని భావము. గురుతు జ్ఞప్తి ద్రష్ట కూటస్థుడీశుడు వెలుగు జ్యోతి పండు వెన్నెలనినా మనసు బుద్ధి నహము మాయని తెలియుమా రాకపోక బాపు రాజయోగి. గురుతు అని అన్న ఎరుక యొక్క పేర్లు గురుతు అని అన్న, జ్ఞప్తి అన్న, ద్రష్టన్న, కూటస్థుడన్న, ఈశ్వరుడన్న, వెలుగు అన్న, జ్యోతి అన్న, పండు వెన్నెలన్న, ఇవన్నీ కూడా ఎరుక యొక్క పేర్లే. మనసన్న, బుద్ధి అన్న, నహమన్న, ఇవన్నీ కూడా మాయని తెలియము. ఎన్ని పేర్లు మాయా అని తెలియము. సూపు దృక్కు స్మరణ సూత్రాత్మ అంసన్న దేవి శక్తి మాయ దేవుడనినా మరుపు ప్రజ్ఞ స్ఫూర్తి మాయని తెలియుమా రాకపోక బాపు రాజయోగి. సూపు అని అనిన, దృక్కనిన, స్మరణన, సూత్రాత్మన్న, హంసన్న, దేవి అనిన, శక్తి అనిన, మాయనిన, దేవుడనిన, మరుపనిన, ప్రజ్ఞనన, స్ఫూర్తి అనిన, ఇవన్నీ కూడా మాయని తెలియుమా, ఇవన్నీ కూడా మాయనే తెలుసుకో అని భావము. రెండు వందల ఎనభై.
నోహ సోహమనిన నోకారమన్నను స్థూల సూక్ష్మమనిన శూన్యమన్నా కర్మమాకాశంబు కాలంబు ఎన్న మాయే రాకపోక బాపు రాజయోగి. చూడండి, ఈ యొక్క మూలము లేని ఈ యొక్క ఎరుకకు ఆ ఎరుకే ఎరుకకు ఎన్ని పేర్లు పెట్టుకుందో చూడండి. సోహమనిన ఓంకారమన్నను స్థూలమన్న సూక్ష్మమనిన శూన్యమన్న కర్మ మాకాశమన్న కాలంబు ఎన్న ఇవన్నీ కూడా ఎరుక యొక్క నామములు అంటే పేర్లు. ఇవన్నీ కూడా మాయయే అని భావము. ఆసనిచ్చ భ్రాంతి నవ్యక్త ప్రకృతి జీవ బ్రహ్మ విష్ణు శివులటన్నా జగము తనువు వవిద్య సంవిత్తైన మాయే రాకపోక బాపు రాజయోగి. అంటే ఆసనిచ్చ భ్రాంతి అన్నా కానీ, అవ్యక్తమన్నా, ప్రకృతి అన్నా, జీవ జీవుడన్నా, బ్రహ్మన్నా, విష్ణువు అన్నా, శివుడన్నా, జగము అన్నా, తను తను తాను అని అన్నప్పటికీ, అవిద్య అన్న సవిత్తైన ఇవన్నీ కూడా ఎరుక యొక్క నామములు అంటే ఎరుక యొక్క పేరులే. ఇవన్నీ కూడా మాయయే అని భావము. ఇక ఎరుక ద్వంద్వ పద్ధతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. బ్రహ్మమనగ విత్తు ప్రకృతియే వృక్షంబు బ్రహ్మ ప్రకృతులన్న పరగనొకటే విత్తు బాసి చెట్టు ఇవరింపనిందుండు రాకపోక బాపు రాజయోగి. అంటే బ్రహ్మమనగా విత్తు, ప్రకృతి అంటే అనగా ఏమిటి? వృక్షము. బ్రహ్మ ప్రకృతులన్నా, బ్రహ్మనన్నా ప్రకృతి అన్నా పరగనొకటే, ఈ రెండు కూడా ఒకటే. విత్తు విడచి చెట్టు లేదు, చెట్టు విడచి ఇత్తు లేదు అని భావము. రెండు వందల ఎనభై మూడు.
విత్తు చెట్టులొకటే వివరించి చూడగా వేరు జేయ వశమే వెత్తకైనా ఆత్మ విత్తు తనువు నరయంగ వృక్షమవు రాకపోక బాపురాజయోగి. విత్తు చెట్టులొకటే వివరించి చూడగా, ఇవి విచారిస్తే రెండు కూడా ఒకటే. ఎట్లా అంటే ఇత్తులోనే చెట్టు యొక్క అంకురం ఉన్నది, మరి చెట్టులోనే ఇత్తు ఉంది. కనుక ఈ రెండింటిని వేరు చేయటం ఎంతలా వ్యత్తకు కూడా వశము కాదు. ఆత్మ విత్తు అయితే తనువు నరయంగా వృక్షము. ఈ రెండు కూడా ఈ రెండు కూడా ఒకటి ఒకటిని విడిచి మరొకటి లేదు. అందుకే మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. మధుర గూఢములొకటే మహిలోన పరికింప గుడము వీడి మధుర గుణము గలదే తనువు బాసినాత్మ తలపోయే నిందుండు రాకపోక బాపు రాజయోగి. మధుర మిడిచి గుడము లేదు అంటే గడ్డ నిడిచి తీపి లేదు, తీపి నిలిచి గడ్డ లేదు. ఈ రెండూ కూడా ఒకటే. మహిలోన పరికింప గూడము వీడి మధురము, మధురము వీడి గూడము గలదే. ఈ రెండు కూడా ఒకదాన్ని ఒకటి విడిచి ఉండయా? లేవు కదా. అట్లాగే తనువు వాసినాత్మ తలపోయే నిందుండు, తనువు బాసి తనువుని విడిసిన ఆత్మ తలపోయే నిందుండు. కనుక ఇది ఒకదానిని విడిచి మరొకటి లేదని భావము. మరుపు రూపమగును మహిమూడు మేనులు ఎరుక నాలుగవ తనును వెంచి చూడు. ఎరుక మరుపులొకటే పరిపూర్ణమవలది రాకపోక బాపు రాజయోగి. మరుపు రూపమగును, మరుపు రూపమగును మహిమూడు మేనులు ఎరుక నాలుగవ తను నాలుగవది వెంచి చూడ. ఎరుక మరుపులొకటే, ఈ ఎరుక మరుపులొకటే, కానీ ఈ యొక్క అచల పరిపూర్ణము ఆవలది అని భావము. రెండు వందల ఎనభై ఆరు.
అనృత దుఃఖ జడములరయగా మూడును మరుపు రూపముగా మహిని చూడ అరయ సత్తు చిత్తులానంద మెరుకయ్యవు రాకపోక బాపు రాజయోగి. అనృత దుఃఖము జడము లరయగా ఈ మూడు కూడా మరుపు రూపమగును మహిని చూడ. ఈ అన్నీ కూడా ఈ మూడు కూడా మరుపు రూపం. అరయగా సత్తు చిత్తు ఆనంద మెరుకే ఇవన్నీ కూడా సత్తు చిత్తులన్నా ఇవన్నీ కూడా ఎరుకయే అని భావము. అనృత దుఃఖ జడములరయగా మూడును నామరూపగతుల నాచమైన అస్థిభాతి ప్రియములరయగా నిందుండు రాకపోక బాపు రాజయోగి. అనృత దుఃఖ జడములు లరయగా ఈ మూడు నామ రూప గతుల నాచమ ఇవన్నీ కూడా అస్థిభాతి ప్రియములరయగా నిందుండు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండే నాశనమైపోయాయి. ఈ నాశనమైపోయేటటువంటి కానీ ఈ నిజంగా శాశ్వతంగా ఉండేవి కావు అని భావము. తండ్రి బ్రహ్మమగును తల్లి ప్రకృతి యౌను తల్లిదండ్రులొకటే దలచి చూడా తల్లి మాయైన తండ్రెట్లు సత్యమో రాకపోక బాపు రాజయోగి. తండ్రి బ్రహ్మమగును తల్లి ప్రకృతి అయింది. తల్లిదండ్రులు ఒకటే తలచి చూడ. ఈ తల్లి తండ్రి ఈ రెండు కూడా ఒకటే. తల్లి మాయ అయినా తండ్రి సత్యమవుతాడా? కాదు. ఈ రెండు కూడా ఒకటే. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒకటేనని భావము. ఒకటి సత్యం, ఒకళ్ళు అసత్యం ఎట్లా అవుతారు? కనుక ఈ రెండు సత్ ఈ రెండు కూడా ఒకటే. అట్లాగే తనువు విడిచి ఆత్మ లేదు, ఆత్మ విడిచి తనువు లేదు. ఈ రెండు కూడా ఒకటేనని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.